ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో biryani ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు biryani ని ట్రై చేయని వాళ్ళు, బిగినర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. దీనికి మనం కర్రీ లేకపోయినా రైతాతో కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు ఈ biryani ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. biryani ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టి అందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఒక టూ స్పూన్స్, అలానే ఆయిల్ని ఒక two to three tablespoons వరకు వేసుకోవాలి. అచ్చం నెయ్యితో చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ నెయ్యి ఆయిల్ బాగా వేడైన తర్వాత biryani హోల్ biryani మసాలాను వేసుకోవాలి. biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, జాపత్రి, అలానే మనకి biryani లో ఏ ఏ మసాలా అయితే ఉంటాయో వాటన్నిటిని వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే biryani ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేయలేదండి, రోట్లో కచ్చపచ్చగా దంచి వేస్తున్నాను. ఇవి కొంచెం పచ్చిపోయేలా వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండింటిని సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే అవి అంత మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. biryani ని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూసి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం సేపటి తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి బఠానీ, బంగాళదుంప, క్యారెట్, ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. అలానే వేడి నీళ్ళలో వేసి తీసిన మిల్ మేకర్ని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర కాలీఫ్లవర్ అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఉన్నా వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చి బఠానీ అనేవి ఈజీగా సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి కదా, అలా లేకపోయినా ఎండు బఠానీని తెచ్చుకొని నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ వరకు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని వేస్తున్నాను. ఇది మసాలా పేస్ట్ అనమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మనం biryani కి కర్రీని ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ గ్రేవీని ఇందులోకి వేస్తున్నానండి. అసలు అదే గ్రేవీ, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోని పోస్ట్ చేస్తాను. చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చూసేయండి.
ఈ మసాలా పేస్ట్ని వేసుకోవడం వల్ల biryani కి ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చిపోయేలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్ని చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో నేను ఫోర్ గ్లాసెస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. అలానే ఫోర్ గ్లాసెస్ రైస్కి ఎయిట్ గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఏం యూజ్ చేయట్లేదండి, నార్మల్ రైస్నే యూజ్ చేస్తున్నాను. అది కూడా పొట్టు తక్కువ ఉన్న రైస్ని యూజ్ చేస్తున్నాను. ఇలా మనం పొట్టు తక్కువ ఉన్న రైస్తో biryani చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ని వేసుకున్న తర్వాత సాల్ట్ని వేసుకోవాలి. టేస్ట్కి సరిపోను సాల్ట్ని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒక పిరికెడ వరకు పుదీనాను వేసుకోవాలి. అలానే ఒక పిరికెడ వరకు కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ biryani లోకి పుదీనా కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి రైస్ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి మనకి వాటర్ మొత్తం రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోపు మనం రైస్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మనకి వాటర్ అనేవి రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇంతవరకు ఈ వెజిటబుల్ biryani ని ఇష్టపడని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిపేసుకొని మూతను పెట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఉడికించుకోవాలి. మనం వాటర్ని కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి రైస్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది. మధ్యలో ఒకసారి మూతను తీసి మొత్తాన్ని కలిపి మళ్ళీ మూతను పెట్టేసి దీన్ని పూర్తిగా ఉమ్మగిల్లనివ్వాలి. చూసారు కదా, మనకి రైస్ అనేది చక్కగా బాయిల్ అవుతుంది. ఈ biryani లోకి సైడ్ డిష్గా ఒక మంచి కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రెసిపీని చూడాలి అనుకుంటే అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అప్పటి వరకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోలో వేసిన మసాలా పేస్ట్ కోసం కూడా ఒక చిన్న కామెంట్ చేయండి.